ఈరోజు గత 10 రోజులుగా మన సత్యసాయి జిల్లాలో దొంగతనాలు జరుగుతున్న నేపథ్యంలో గౌరవనీయులు జిల్లా ఎస్పీ గారు మన వి రత్న మేడం ఐపీఎస్ గారు మరియు మా డిఎస్పీ గారు వీరందరూ కూడా మన సిసిఎస్ సంబంధించిన సిఐ గారు మరియు సిబ్బంది మరియు మా లోకల్ ఇక్కడ లా అండ్ ఆర్డర్ పోలీసులు అందరం కూడా మా ఉన్నతాధికారుల సహకారంతో ఒక టీముగా ఏర్పడి గత 10 రోజుల నుంచి జరుగుతున్న దొంగతనాలను ఛేదించే కోసం ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈరోజు చిత్తూరు జిల్లా కోటకొండ గ్రామానికి సంబంధించిన ముద్దం చంద్రశేఖర్ అనే ఒక చైన్ స్నాచర్ను మన ఓడిసి మండలంలో ఓడిసి ఎస్ఐ గారు, ఓడిసి సిబ్బంది చాకచక్యంగా అతన్ని అరెస్ట్ చేసి అతని దగ్గర నుంచి సుమారు 4.4 గ్రాములు అంటే 4.5 తులం బంగారు చైన్లను స్వాధీనపరచుకోవడం జరిగింది. ఈ దొంగను విచారిస్తే ఇతని గత చరిత్ర చూస్తే జనవరిలో ఇతను జైలు నుంచి రిలీజ్ కావడం, జైల్లో రిలీజ్ అయినప్పటి నుంచి తిరిగి మళ్ళీ నేరాలకు పాల్పడడం, ఈ విధంగా చరిత్ర చూస్తే ఇతని మీద సుమారుగా 10 చైన్ స్నాచింగ్ కేసులు నమోదై ఉన్నాయి. ఇతను అంతర్రాష్ట్ర దొంగగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మనకు నల్లమడ మండలం చెర్లోపల్లి గ్రామంలో రత్నమ్మకు సంబంధించిన మెడలో ఒక చైన్ దొంగతనం చేయడం జరిగింది. అదేవిధంగా ఓడిసి మండలంలో భార్గవి అనే ఆమె మెడలో నుంచి ఒక చైన్ లాకెళ్ళడం జరిగింది. అదేవిధంగా కంటిన్యూగా కర్ణాటక రాష్ట్రానికి సంబంధించి బాగేపల్లిలో ఒక చైన్ స్నాచింగ్ చేయడం జరిగింది. ఈ చైన్ స్నాచింగ్స్ అన్నీ కూడా చేయడం కోసం చింతామణి సంబంధించి అక్కడ ఒక షైన్ బైకును కూడా దొంగతనం చేయడం జరిగింది. వీటన్నిటిని కూడా చాకచక్యంగా ఫీల్డ్లో ఉండి కష్టపడి ఈ దొంగను పట్టుకోవడం, ఈ చైన్లను ఉన్నట్టుగా రికవర్ చేయడం, బైకును కూడా స్వాధీనపరచుకోవడం జరిగింది. మరి ఈ కష్టం చేసినటువంటి మన ఓబులదేవు చెరువు పోలీసు వాళ్ళని మరియు అదేవిధంగా మన జిల్లా క్రైమ్ సిఐ గారిని, క్రైమ్ పార్టీ సిబ్బంది అందరినీ కూడా జిల్లా ఎస్పీ గారు అభినందించి వారికి రివార్డులు కూడా అందజేయడం జరిగింది. Thank you.
Chain snatching
ODC limits Mohammadabad క్రాస్లో ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
Sir, chain snatching అయినా.
ఇతని పైన ఇంకా ఏమైనా కేసులు ఉన్నాయా?
ఇతని మీద ఓన్లీ ఇతను చైన్ స్నాచింగ్కు అలవాటు పడ్డ నేరస్తుడే. ఇతర నేరాలు ఏవి ఇంతవరకు మనకు బయటకైతే అయితే రాలేదు. అన్నీ కూడా 10 చైన్ స్నాచింగ్లు, అన్ని చైన్ స్నాచింగ్లే ఉన్నాయి. మొత్తం ఇతను చేసినటువంటి ఏరియా అంతా కూడా ఇక్కడ మీకు ఇవ్వడం జరిగింది, క్లియర్గా చెప్పడం జరిగింది. అంతా కూడా చిత్తూరు జిల్లాలో ఎక్కువ చేశాడు.
అంటే ఒక్కడే చేశాడా, ఎవరైనా టీం ఉన్నారు సార్ వీళ్ళు?
టీం ఉన్నాడు ఇతనితో పాటు ఇతని యొక్క రిలేటివ్ బావమరిది కూడా ఉన్నాడు. అతను అబ్స్కాండ్లో ఉన్నాడు, ఇక్కడ పేరు చెప్పకూడదు. అతన్ని కూడా త్వరలో అరెస్ట్ చేసి ఇంకా మిగిలిన దొంగలు కూడా ఉన్నారు. Not only ఇతను, ఈ టీం ఉంది. ఇంకా జైలు రిలీజ్డ్ అయిన వాళ్ళు సుమారుగా వీళ్ళ టీము 7 మంది దాకా ఉన్నారు. అందరూ వీళ్ళంతా కూడా చైన్ స్నాచింగ్ చేసే స్పెషలిస్టులే. వీళ్ళందరూ కూడా త్వరలో అరెస్ట్ చేయడం, తగిన విధంగా ఇంట్రాగేట్ చేయడం, ఇంకా ఏమన్నా నేరాలు పాల్పడి ఉంటే కూడా అవి వెలికి తీయడం జరుగుతుంది. ఈ కేసు ఇక్కడితో ఆగిపోదు, ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కూడా ఉంటుంది. అయితే ప్రజలకు మా సత్యసాయి జిల్లా పోలీస్ శాఖ తరపున మేము రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఎక్కడ కూడా ఒంటరిగా దూరంగా ఉన్న బంకులు, దూరంగా ఉన్న చిన్న చిన్న బడ్డీ కొట్ల అంగళ్ళను మాత్రమే వీళ్ళు టార్గెట్ చేస్తూ ఉన్నారు. అంటే ఒంటరిగా ఎవరైతే మహిళలు ఉంటారో వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అటువంటి ప్రదేశాల్లో ఉండే మహిళలు ముఖ్యంగా ఈ విలువైన బంగారు నగలు ధరించడం కానీ ఇటువంటి కార్యక్రమాలు చేసుకోకుండా చాలా జాగ్రత్తగా ఉండాలా. అదేవిధంగా ప్రజలను పదే పదే కోరుకునేది ప్రతిరోజు మా ఎస్పీ గారి యొక్క సూచనలు కూడా సీసీ కెమెరాలను ఇంప్రూవ్ చేసుకోండి, కొంత ఖర్చు అయినా రిస్క్ అయినా కూడా దయచేసి అందరూ కూడా మన ఆర్థిక స్తోమతను బట్టి తప్పనిసరిగా ఇళ్లకు కానివ్వండి, షాప్స్ కానివ్వండి, ఏదైనా మీ దగ్గర ఒక నిర్మాణం ఉందంటే తప్పకుండా సీసీ కెమెరాను తప్పనిసరిగా ఉండేటట్లు చూసుకోమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అనుమానితులు ఎవరైతే ఉన్నారో, అనుమానితులు ఎవరు వచ్చినా కూడా ఇమ్మీడియట్గా పోలీసులకు సమాచారం ఇవ్వాలా. వారి పట్ల ఏది దురుసుగా ప్రవర్తించాల్సిన అవసరం లేదు. మీరు సమాచారం ఇచ్చిన తక్షణమే పోలీసులు అక్కడికి చేరుకొని చట్టపరంగా వారిపై చర్యలు తీసుకుంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.